నిన్న వచ్చిన మొంధా తుఫాను ప్రభావం వల్ల కుందూ నది బ్రిడ్జి పూర్తిగా దెబ్బతింది ఇది. మరియు ఆ కొత్త బ్రిడ్జి దాదాపుగా 8 సంవత్సరాల క్రితము పని మొదలు పెట్టినారు, కానీ ఇంతవరకు దాన్ని పూర్తి చేయలేకపోయినారు ఈ టిడిపి ప్రభుత్వం. మరియు నిన్న వచ్చి టిడిపి నాయకులు ఈ పాత పడిన మరియు కూలిపోతున్న ఈ బ్రిడ్జి మీద వచ్చి నాలుగు అవి తార్ రోడ్డువి దాని మీద గీకి మట్టి తీసి ఈ బ్రిడ్జి పాత బ్రిడ్జి మీద మళ్ళీ ప్రయాణం చేయండి, మీ ప్రాణాలకు మాకు ఏం సంబంధం లేదని టిడిపి నాయకులు వచ్చి నిన్న హంగామా చేసి ఫోటోలు తీసుకొని మేము ఏదో అభివృద్ధి చేసేస్తున్నాము, చించేస్తున్నాము, మరి ఇది చేసేస్తున్నాము, అది చేసేస్తున్నామని చెప్పడం చాలా బాధాకరమైన విషయము. ఇంతకుముందు కూడా చెప్పాము, అభివృద్ధి అంటే రోడ్ల మీద తార్లు వేపించడం కాదు, స్పీడ్ బ్రేకర్లు వేపించడం కాదు, చిన్న చిన్న కాలువల్లో పూడిక తీతలు మరియు కాలువల్లో మట్టి తీపియడము రోడ్డు అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే పెద్ద పెద్ద నిర్మాణాలు చేయాలి మరియు ప్రజలకు ఉపయోగపడే ప్రతి ఒక్క పనిని చేయడమే అభివృద్ధి. ఈ కొత్త బ్రిడ్జి పూర్తి చేసే ప్రజలకు ఎంతో బాగుంటుంది, కానీ ఈ పని చేయడంలో మన నంద్యాల ఎమ్మెల్యే మరి మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు పూర్తిగా విఫలమయ్యారు. సంవత్సరంలోనే బ్రిడ్జి కడతాము, గత ఎమ్మెల్యే చేత కాని అతనికి చేత కాకపోవడం వల్ల 5 ఏళ్లు ఉన్నా కూడా వాళ్ళ ప్రభుత్వము ఈ బ్రిడ్జిని పూర్తి చేయలేకపోయారు అని విమర్శించిన ఆ టిడిపి నాయకులు ఇప్పుడు ఎక్కడున్నారని ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు మీకు చేత కావడం లేదా, ఇప్పుడు మీరు కట్టడం లేదా అని మీరు కూడా చెప్పండి. మాతో కూడా చేత కాదు, మేము కూడా ఈ బ్రిడ్జి కట్టలేము, ప్రజలు సచ్చినా బ్రతికినా ఇదే బ్రిడ్జి మీద మీరు వెళ్ళాలి కానీ కొత్త బ్రిడ్జి మేము చేయలేమని ఓపెన్ గా మీడియా ముందు వచ్చి చెప్పండి. కానీ ఏదో వచ్చి కంకర్రాళ్ళు పీకేసి మరి తారు గీరేసి అభివృద్ధి జరిగిపోయిందని చేయడము సిగ్గుచేటు. ఇప్పటికైనా మించిపోయింది, ఆల్రెడీ మించిపోయింది. ఈ యొక్క ఏమైనా జరిగితే అది మీదే బాధ్యత. మరి ఇది చేయడంలో మీరు పూర్తిగా విఫలమయ్యారు. అయినా ఇప్పటికీ మీరు ఖచ్చితంగా ఈ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేసి ఈ బ్రిడ్జి ప్రారంభించాలని Social Democratic Party of India SDPI తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ త్వరలో ఈ బ్రిడ్జి పూర్తి చేయకపోతే ఇక్కడ Social Democratic Party of India తరఫున ఈ రోడ్డునే మేము బ్లాక్ చేసి ఇక్కడ ప్రయాణికులు ప్రయాణించకుండా మరి వారికి ఇబ్బంది కలిగినా కూడా వాళ్ళ ప్రాణాలను కాపాడడం కోసమైనా మేము ఇక్కడ ప్రయాణం జరగకుండా ఆపుతామని, ప్రయాణాలు జరగకుండా ఆపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భారత్, జై భీమ్, జై SDPI.